నచ్చినా నచ్చపోయిన ఎంతో కొంత వేస్తుంది పాట పాడు.
ఓ బావా మా అక్కని చక్కగా చూస్తారా?
మా ఆవిడ మౌనిక నేను వచ్చాం. మా ఆవిడ మౌనిక నేను వచ్చాం.
వీర వెంకట సత్యనారాయణ బావగారు నేను వచ్చాను.
ఇదిగో ఈ చీర కట్టుకొని రెడీ అయ్యాను. అందరు రెడీ అయిపోయారు. గేట్ వేసేసుకుని వెళ్ళిపోయాను. పదండి, వెనకాల వస్తా, పదండి. బాయ్. అక్కడ వాళ్ళు పెట్టిన తర్వాత కూడా తీద్దాం. ఏ? సరే. మాతో ఎవరన్నా ఓకే వచ్చేస్తాం. తలుపేసి వచ్చేయటమే. రెడీనా అందరు? ఎవరు ఎక్కుతారో ఎక్కండి. వెనక ముగ్గురు అడ్జస్ట్ అయితే నలుగురు. Bye bye. రావట్లేదా చిట్టి వాళ్ళు? మీరు రావట్లా? ఎక్కారా వెనక? Right right. Batch ఇదిగో చూడండి,
ఆనమే బ్యాచ్. ఆనమే వాళ్ళు కూర్చోబెట్టుకుంటున్నారు.
మీ హనుమాయి అంటేనే మీకు ఇష్టమే, అలా ఏం ఫీల్ అవ్వరు. ఇగో పాటలు పెట్టమన్నారు అనుకో, పాత పాటలన్నీ పెడతారు.
అయ్యి బాబోయ్, చేరిపోయిన అంకుల్ మీ గుడికి.
అదిగో ఇలాంటి పాటలన్నీ పెడతారు హనుమాయి. మరి
పెట్టండి బాబా అంకుల్, బాగుంటాయి.
ఏంటి హడావిడి అంతా అనుకుంటున్నారా అండి? మా బేబీ వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయ్యిందండి. ఈరోజు యార్నాలు అనమాట. యార్నాలు అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి. ఫస్ట్ నైట్ రోజు జరిగే భోజనాల కార్యక్రమాలు అనమాట అండి. మధ్యాహ్నం పూట పెళ్ళికొడుకు ఇంట్లో భోజనాలు అన్నీ పెట్టుకుంటారనమాట అండి. వాళ్ళు ఫంక్షన్ పెట్టుకుంటారు. అమ్మాయి తరపు వాళ్ళం ఒక 30 మందో 50 మందో ఎంతమందో వెళ్ళామనుకోండి, దానికి డబల్ సాయంత్రం అమ్మాయి ఇంటికి వస్తారనమాట అబ్బాయి తరపు వాళ్ళు. మేము ఒక 50 మంది మేము బయలుదేరామన్నమాట అండి. మా భీమవరానికి దగ్గరలోనే ఉన్న కాళ్ళకూరు అనే ఊరిలో అబ్బాయి వాళ్ళ ఇల్లు అనమాట అండి. ఇక అమ్మాయి తరపున మేమందరం వెళ్ళాం కదండి. ఇగో ఇవన్నీ యాతనాలన్నీ తీసుకువెళ్ళామన్నమాట మేము వెళ్తూ. అంటే ఇత్తడి సామాన్లు, అరటిగెల, స్వీట్లు అక్కడ పంచుకుంటారనమాట అండి. సారీకి సంబంధించినవన్నీ మేము తీసుకువెళ్ళి అక్కడ పెట్టామన్నమాట అండి. మాకు హారతిచ్చి అవన్నీ లోపలికి తీసుకెళ్తారు. ఆడపడుచు అనమాట అండి ఈవిడ.
ఆడపడుచొచ్చి హారతిచ్చి అవన్నీ కూడా తీసుకువెళ్తారు. వాళ్ళు ఇంట్లో తులసి కోట చాలా బాగా నచ్చిందండి నాకు. గ్రానైట్‌తో తులసి కోటను కట్టించుకున్నారనమాట. చాలా బాగున్నదండి అని చెప్పి అన్నీ తీసుకున్నాను అనమాట అండి వీడియో. నాకు ముఖ్యంగా తులసి కోట, దేవుడి గది ఇటువంటివన్నీ ఎవరింటికి వెళ్ళినా చూడటం నాకు చాలా సరదా అండి. అలానే వాళ్ళకి దొడ్డివెంపు బోల్డంత ఖాళీ స్థలం ఉందండి. అన్ని కాయగూరలన్నీ చక్కగా పండించుకుంటున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇటువంటివి చూసినా సరే భలే సంతోషంగా అనిపిస్తుంది. వధూవరులనైతే మీరు ఆల్రెడీ పెళ్లి వీడియో పెట్టాను కాబట్టి గుర్తుపట్టుంటారు. బేబీ వాళ్ళ అమ్మాయి అనమాట అండి తను. అబ్బాయి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారు ఈవిడ. వాళ్ళ అమ్మగారు వాళ్ళ సిస్టరు ఇద్దరు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఇదిగోండి వాళ్ళ సిస్టర్ అనమాట. మన ఇంట్లోనే పెళ్లి చూపులు జరిగినాయి అనమాట. అప్పుడే చెప్పారు ఆవిడ, మీ వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉంటామండి. మా అమ్మాయి వడ్డాణం వీడియో చూపించి నాకు షేర్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఒక్కరోజు కూడా మానలేదండి అని చెప్పారనమాట. మేము వెళ్ళినందుకు కూడా చాలా సంతోషించారు. మీకు ఇష్టం కదండి, ఇగోండి తులసికోట ఇలా పెట్టుకున్నాను అని ఆవిడ ఇల్లంతా తిప్పి చూపించారనమాట అండి. చాలా బాగున్నాయండి, అన్నీ కూడా సెలెక్టెడ్గా కట్టించుకున్నారు ఇల్లంతా కూడా. ఇక మేమందరం కూడా ఫొటోస్ దిగామన్నమాట అండి. ఈ పిల్లలందరూ వాళ్ళ అమ్మాయితో ఫోటో దిగుతారంటండి.
కిరీటి స్మైల్. ఇక్కడ కిరీటి స్మైల్.
ఇంటికి పైన కూడా ఒక రూమ్ ఉన్నదండి, గెస్ట్ రూమ్ లాగా.
అమ్మో, వెయిట్ వెయిట్.
మిగతా అంతా ఓపెన్ ప్లేస్ ఉంది. ఆ ఓపెన్ ప్లేస్లో ఇట్లాగా డెకరేషన్ చేసి రిసెప్షన్ లాగా వధూవరుల్ని అక్కడ కూర్చోబెట్టారనమాట అండి. అందరం పైకెక్కి వాళ్ళకి అక్షింతలు వేసి కొద్దిసేపు అక్కడ గడిపిన తర్వాత ఇక కిందికి దిగి భోజనాలు చేసి అప్పుడు రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పి పైనే మేము టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట అండి. ఇక మేమందరం ఫొటోస్ అవి దిగాము. వచ్చిన వాళ్ళందరినీ ఫోటోలు తీసుకున్నాను. పిల్లలైతే పెళ్ళికొడుకుతోటి పెళ్ళికూతురుతోటి సెల్ఫీలు దిగటం, మళ్ళీ పొలోమని అందరూ ఆ ఫోటోలు ఎలా వచ్చినాయి అని చూసుకోవటం, అదంతా కూడా చూసి నాకు చాలా సరదాగా అనిపించిందండి. ఇక కిందికి దిగిన తర్వాత వీరందరూ కూడా కొప్పర్తి వారండి. మొత్తం ఆ వీధి వీధి అంతా వీళ్ళదే అనమాట. ఎదురు చాలా ఖాళీ ప్లేస్ ఉండటంతో అక్కడే వంటలన్నీ కూడా చేయించారు. యార్నాల భోజనాలు అంటే మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి. ఆల్ ఎన్వి వెరైటీస్ అన్నీ పెడతారనమాట అండి. పెళ్ళి ఎంత ఘనంగా చేస్తారో ఈ యార్నాల భోజనాలని కూడా అంత ఘనంగా చేస్తారనమాట అండి. యార్నాల భోజనాలంటే కంపల్సరీ అరిసె, సున్నుండ, పూతరేకు, స్వీటు, గారెలు, చేప, పిట్టమాంసం, మెత్తళ్ళు, మటన్, చికెను, ఐస్ క్రీము, ఇదిగో రొయ్యలు, కోడిగుడ్డు, ఫిష్ అన్నీ అనమాట ఇవన్నీ.
వద్దండి. ఇదేమో మిక్స్డ్ బిర్యానీ. ఈ ఐటమ్స్ అన్నీ అనమాట అండి. పెళ్లివారి విందనమాట ఇది. ముఖ్యంగా యార్నాల భోజనాల్లో అండి ఎన్ని వెరైటీస్ స్పెషల్‌గా వేస్తే అంత గొప్ప అన్నట్లనమాట. మా ప్రాంతంలో చాలా బాగా చేస్తారండి. అంటే మధ్యాహ్నం అబ్బాయి తరపు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి అక్కడ ఈ యార్నాల భోజనాలు, సాయంత్రం మళ్ళీ పెళ్లి కూతురు ఇంట్లో యార్నాల భోజనాలు జరుగుతాయి అన్నమాట అండి. పెళ్లి వారందరూ కూడా ఇక్కడికి వస్తారనమాట. అమ్మాయి ఇంటికి వస్తారు. ఏంటో తెలుసా? మెత్తళ్ళు. ఏంటండి అన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇవన్నీ మీకు అవసరమా? ఇట్లా ఇటువంటి ఏమీ పెట్టద్దమ్మా. మనం కామెంట్ పెట్టినంత మాత్రాన ఆయా ప్రాంతాల్లో ఉండే ఆహారపు అలవాట్లు కానీ పద్ధతులు కానీ మారిపోవు కదా. గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ అనమాట అండి. ఇలాగా భోజనాలు పెట్టడం ఇవన్నీ ఏంటంటే గొప్ప కోసమనే కాదండి, మర్యాద అనమాట ఇది. ఆడపెళ్ళి వాళ్ళకి మగపెళ్ళి వాళ్ళు ఇచ్చే మర్యాద, అలానే వారు వచ్చినప్పుడు అంతే ధీటుగా అమ్మాయి తరపు వాళ్ళు కూడా చూస్తారనమాట అండి. ఇవన్నీ ఒక సాంప్రదాయంగా కొనసాగుతూ ఉంటాయి అన్నమాట. ఇక మేమైతే మొత్తం పిట్ట మాంసం అంటే కౌజు పిట్ట అనమాట అండి. అది కౌజు పిట్ట రేరుగా దొరుకుద్ది అనమాట అండి. కౌజు పిట్ట ఫ్రై చేశారనమాట. ఒక్కళ్ళమే తినలేక ఇద్దరం ఇద్దరం షేర్ చేసుకున్నాం అనమాట అండి. ఇవన్నీ చూసేటప్పుడు మీకు డౌట్ రావచ్చండి, మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, మీ ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళు ఇలానే యాతనాలు ఇవన్నీ కూడా అదరగొట్టేశారా అని చెప్పి. ఏమండి, నేను నిజంగా చెప్తున్నాను, మా ఇద్దరు పిల్లలకంటే సంధ్యా రమ్య ఇద్దరికీ కూడా యాతనాలు మేము చేయలేదండి. ఎందుకంటే సంధ్య ఏమో తెలంగాణ కోడలు అనమాట అండి. వాళ్ళకేమో వాళ్ళ ఇంటి దగ్గరే యాతనాలు అలవాటు అంటండి. మేమెవరం వెళ్ళలేదు. అలానే రమ్య అత్తవారు నెల్లూరు వాళ్ళు, అలానే వైజాగ్లో వాళ్ళు స్థిరపడి ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకుంటాము అని చెప్పి రమ్యకి అన్నీ వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకున్నారు. సో నేను ఇద్దరు ఆడపిల్లలకి కూడా యాతనాలు చేయలేదండి. ఇద్దరు పిల్లలకి ఇటు గోదావరి జిల్లాల వెంపు మ్యాచెస్ కాకపోవటంతో నేను ఇద్దరికీ యాతనాలు చేయలేదన్నమాట అండి. నాకైతే చాలా సరదా అనమాట అండి. ఇటు వెంపు ఇలాంటి సాంప్రదాయాలన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి మేము, ఆడపెళ్లి వాళ్ళం అందరం అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళు మర్యాదలు చేశారు. తర్వాత అబ్బాయి తరపు వాళ్ళందరూ కూడా పెళ్లి కూతురు ఇంటికి వస్తారనమాట సాయంత్రానికి. అక్కడ యాతనాలు జరుగుతాయి అన్నమాట అండి. అట్లానే పెళ్లి కూతురు వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళందరికీ కూడా మర్యాదలు చేయాలి. అలానే బంధుగణాన్ని చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా యాతనాల భోజనానికి పిలుచుకుంటారనమాట. ఇక మేము వచ్చేసాం కదండి. సాయంత్రానికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూడా వచ్చారు. ఇదిగోండి కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి స్వాగతం పలికి మరదళ్ళు బాగా ఏడిపిస్తారనమాట అండి. బావగారిని పేర్లు చెప్పమని, హారతి పాట పాడాము, డబ్బులు వేయమని అలాగా ఆట పట్టిస్తూ ఉంటారు. అదంతా కూడా వీడియోగా నేను పెడుతున్నాను.
నచ్చాలి.
నచ్చాలి.
ఎంత ఇస్తారు చెప్పండి?
50 50 100.
మీరు ఎంత ఇస్తే అంత.
మేము 50-50 అండి.
ఇచ్చారా?
50 ఇస్తారంట.
బేరాలు అవ్వలేదా ఇంకా?
1,00,000 రూపాయలంట. 50 50 అన్నారు కదండి.
రూపాయలు.
ఏదో పాట, ఆయన పాట అన్నారు, దేవుడి పాట అని చెప్పాలా?
మేము 50 50 వేలు అడుగుతామండి. డాలర్స్ అడగట్లేదు.
పాడకు, బేరం అవని.
బావగారు, మేము డాలర్లు అడగట్లేదు, రూపాయలే.
బావగారు
కొన్ని డాలర్లు
ముందు పాట నచ్చాలి కదా.
పాడిందో లేదో లెక్కండి.
అలా అయితే మరి 50 పడతాయి.
అయితే మీకు నచ్చినా పాడేస్తారు, ఎక్కువ వేస్తారా?
అన్ని నచ్చాయిలేండి, మా అమ్మాయిని చేసుకున్నారు కదా, నచ్చాయి. మీకు అన్ని నచ్చుతాయి.
అమ్మాయి నచ్చింది, మరదలు పాడిన పాట నచ్చాలి కదండి, పాడండి.
నచ్చినా పాడతాము.
మరి పాడమ్మా.
మీకోసం నేర్చుకుని పాడుతున్నారు.
ప్రాక్టీస్ చేశారండి.
Take your time, no problem.
Take your time.
Phone పేయించాలి గబగబా. పెద్ద పాట పాడు.
అసలే పౌడర్ రాయాలి బావగారు.
పాడండి.
పాడవే.
పాడేసి గమ్మున తెలుసమ్మా.
బాబు పోనీ $100.
సరేలేండి.
100, okay, 100.
$100.
$100.
$100.
వద్దండి ఇక్కడ.
సర్లే, పాట పాడండి. ఎంత కొంత నచ్చినా నచ్చపోయినా ఎంత కొంత వేస్తుంది, పాట పాడండి.
మా పిల్లలకి అలవాటు అయిపోయింది పాపం.
ఓ బావా మా అక్కని చక్కగా చూస్తారా, ఓ బావా ఈ సుక్కని పెళ్ళాడేస్తారా.
పెళ్ళి అయిపోయింది కదండి, ఇంకో పాట పాడు నెక్స్ట్.
ఓ బావా సింధూరం నువ్వు పెడతావా.
అయిపోయింది కదండి, ఇంకో పాట నెక్స్ట్ పాట పాడు.
ఇవన్నీ గుర్తు చేస్తుంది.
బావగారి చూపే బంతి పువ్వై పూసిందే,
మరదల పాట పాడు. ఏమండి, మరదల పాట పాడుతుంది చూసారా?
హారతి పాట అడిగానండి నేను.
హారతి కై కొనవే అంటే
హారతి కేకుని దేవుడికి పెడతారండి.
మీరు మాకు దేవత, మీరు దేవుడు, అదే చెప్తున్నాను మేము.
ఈ మాటకి $1000 వద్దండి మాకు.
దేవుడు డబ్బులు తీసుకుంటాడు కానీ ఎక్కడ డబ్బులు వేయడు. సో అలాగే పాడాను.
దేవుడు
అదే కనపడకుండా ఇస్తాను అయితే ఇప్పుడు
ఫోన్ పే చేసేయండి.
ఫోన్ పే చేసేయండి, $100.
బావగారు మాట అంటే మాట, ఫోన్ పే చేసేస్తే చేసేస్తారు.
వెళ్ళి
మౌనిక నేను వచ్చాం.
మీ పేరండి, మీరంటే ఎవరో మాకు తెలీదు.
నా పేరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
చెప్పాలండి, మాకు తెలీదు. ఆ ఆంటీకి ఎవరో తెలీదు. ఇప్పుడు వీడియోలో పెట్టుకుంటారు నేనంటే ఎవరో.
మౌనిక వాళ్ళ ఆయన వచ్చాడని చెప్తాను.
ఆ. చాలా అన్యాయం ఆంటీ.
కాదురా, పేరు చెప్పలేదు కదా.
బాగోదు అప్పుడు. మీ పేరు మళ్ళీ మిమ్మల్ని ఎవరు అడగరండి.
చెప్పండి అల్లుడు గారు.
నీ పేరు చెప్పక్కర్లా, మౌనిక పేరే చెప్పు గట్టిగా.
కాదు కాదని చెప్పాలి. అయితే మౌనిక నువ్వు కూడా పేరు చెప్పుకో.
తన పేరు అవసరం లేదండి ఆయన.
అల్లుడు గారు చెవుడండి, నాకు గట్టిగా చెప్పండి.
మూడు సార్లు చెప్పారండి. మళ్ళీ ఎవరైనా అడుగుతామా?
మూడు సార్లు అండి తెలుసు.
మౌనిక నేను వచ్చాం.
ఇంకో మూడోసారిగా.
మౌనిక నేను వచ్చాం.
మౌనిక అంటే ఎవరండి?
మరి దీని ఆవిడంట.
మరి చెప్పాలి అది. మౌనిక అంటే ఏమో ఎవరో చెప్పాలి. మా
మా ఆవిడ మౌనిక నేను వచ్చాం. మా ఆవిడ మౌనిక నేను వచ్చాం.
ఇంకోసారి తెలుగులో చెప్పండి.
మౌని చెప్పాలి, ఇంక బాగానే చెప్పారు. మౌని చెప్పాలి, మౌని చెప్పేవే.
పూర్తి పేరుతో సహా చెప్పి వచ్చాను చెప్పాలి.
అది.
మా ఆయన కాదు.
పిలుస్తావో మీ ఆయన అదే చెప్పు. మరి మేమంతా వింటాం కదా. బేబీ అంటావా?
స్వీట్
స్వీట్ హార్టా?
మౌని చెప్పే అమ్మా.
ఏమంటావమ్మా చెప్పు.
మన ఇంటికి మొహమాటం ఏంటి నీకు?
అక్కడే చెప్పింది చాలా గట్టిగా.
చూడండి జడిసిపోతుంది మనం చూసి.
ఏం చెప్పాలంటే
వీర వెంకట సత్యనారాయణ బావగారు నేను వచ్చాను.
ఏం చెప్పాలని బాగా చెప్పింది.
వీర వెంకట సత్యనారాయణ బావగారు నేను వచ్చాం. వీర వెంకట సత్యనారాయణ బావగారు నేను వచ్చాం.
పూర్తి పేరు చెప్పి బయటికి వెళ్ళు.
ఇలాంటివన్నీ పాటించేటప్పుడు భలే నవ్వొస్తూ ఉంటుందండి. అందరూ కలిసి ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక మరదళ్ళు ఉంటే చెప్పక్కర్లేదనమాట. బామ్మర్దులు మరదళ్ళు ఉంటే బావగారిని బాగా ఆట పట్టిస్తూ ఉంటారు అనమాట అండి. అలానే యార్నాల రోజున కూడా వాళ్ళతో రకరకాల ఆటలు అన్నీ కూడా ఆడిస్తారు. బంతులాటని ఇటువంటివన్నీ ఆడిస్తారు. అలానే ఇంకా వాళ్ళు తలుపు వేసుకున్న తర్వాత అయితే అండి, కొంచెం పెద్ద ముత్తైదువులు ఉంటారు చూడండి, వాళ్ళు వెళ్ళి తలుపు కొడుతూ ఉంటారనమాట. వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ అబ్బాయి బయటకు వచ్చి వాళ్ళకి ఎంతో కొంత అల్లరి పళ్ళెమని పడతారనమాట అండి. ఆ అల్లరి పళ్ళెంలో కానుకలు వెయ్యాలి. వేసేంతవరకు వీళ్ళు అలా తలుపు కొట్టి ఏడిపిస్తూనే ఉంటారనమాట అండి. కొత్త అల్లుడు గారు అల్లరి పళ్ళెంలో 10,000 వేసారనమాట అండి. అందరూ పంచుకుంటారనమాట. ఆ టైంలో ఉన్న ఆడపిల్లలందరూ కూడా పెద్దవాళ్ళు అందరూ పంచుకుంటారనమాట అండి. ఇవన్నీ ఏంటంటే సరదాగా జరిగే కార్యక్రమాలు అనమాట అండి. వీటిలో ఎవరు కోపం తెచ్చేసుకునేది ఉండదు, దెబ్బలాడేసుకునేది ఉండదు, ఏమీ ఉండదండి. అలానే అల్లుడు గారి ప్రవర్తనను కూడా ఈ టైంలో లెక్కేసేస్తారండి అందరూను. అమ్మో కొంచెం కోపదారి, అమ్మో సరదాగానే ఉన్నారు, పర్లేదు జోకులు అయ్యి వెయ్యొచ్చు, పర్లేదు డబ్బులు విషయంలో బాగానే ఉన్నారు, బాగానే ఇచ్చారు, ఇట్లా అనమాట. ఆడపిల్లలందరూ ఇంకా వాళ్ళ బావ గురించి ఓ గొప్పలు చెప్పేసుకుంటూ ఉంటారు అనమాట అండి. <laughs> ఇవన్నీ చూడటానికి చాలా సరదాగా ఉంటాయి అన్నమాట అండి. అలానే ఇదిగోండి అబ్బాయి తరపు వాళ్ళు కూడా యార్నాలు అన్నీ తెచ్చారు కదా, వాళ్ళు కూడా తీసుకొస్తారు. ఇప్పుడు పాన్పు వేయటం అవన్నీ ఉంటాయి కదా, అదంతా కూడా అబ్బాయి తరపు వాళ్ళే ఖర్చు పెడతారనమాట అండి.
ఏమండి, ఇలాగ పాన్పు వేయటం, అల్లరి పళ్ళెం, హారతి పళ్ళెం అని, ఆటలు ఆడించటం అని, ఇటువంటివన్నీ మీకు కూడా ఉంటాయా అండి? అలానే ఈ సాంప్రదాయాల్లో ఏమైనా మీకు ఉంటే కనుక తప్పకుండా చెప్పండి. ముఖ్యంగా అల్లరి పళ్ళెం అయితే మాత్రం నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది అనమాట. అఫ్కోర్స్ నేను వెళ్ళలేదులేండి, లేట్ నైట్ అయిపోయింది కదా, నేను వెళ్ళలేదు. ఇక హారతి ఇచ్చి అబ్బాయిని తీసుకెళ్ళిన తర్వాత ఆటలు ఆడించిన తర్వాత వాళ్ళతో రకరకాల ఆటలు ఆడిస్తారనమాట అండి పెళ్ళి కొడుకు పెళ్లి కూతురుతోటి. అవన్నీ అయిన తర్వాత ఇక భోజనాలు అరేంజ్ చేశారు. నైట్ టైం కదండి, మళ్ళీ అన్ని వెరైటీస్ నాన్ వెజ్ అన్ని వెరైటీస్ తోటి భోజనాలు పెట్టారు అనమాట. ఇప్పుడు అమ్మాయి తరపు భోజనాలు అనమాట అండి. కాకపోతే నైట్ టైం కదా, కొంచెం లైట్గానే తిన్నాం అనుకోండి. మా సైడ్ సాంప్రదాయాలన్నీ మీకు ఇలా చూపించడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. అలానే మీకు కూడా ఈ సాంప్రదాయాలు ఏమైనా ఉంటే తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.